Hello, welcome to our Rc media. ఈరోజు ఎగ్జాక్ట్గా 3 గంటల 30 నిమిషాలకు తిరుపతి టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన సమాచారం ప్రకారం ధరల వివరాలు అందిస్తాము. ఇక ధరల వివరాలకు వెళ్ళే ముందుగా దేశంలోని ప్రముఖ మార్కెట్లైన చెన్నై, ఢిల్లీ, నాసిక్, హైదరాబాద్, మదనపల్లి, అనంతపురం, కోలారు, చింతామణి వంటి, ములకల చెరువు వంటి ప్రముఖ మార్కెట్లో టమాటా ధరలు ఎప్పటికప్పుడు సరైన ఖచ్చితమైన ధరలు తెలుసుకోవడానికి Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇక ధరల వివరాలకు వెళ్తే నిన్న మాదిరినే ఈరోజు కూడా ప్రారంభం నుంచి కూడా మంచి ధరలు పలికాయి. లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 100 రూపాయల నుంచి స్టార్ట్ అయినాయి. 150, 200, 250, 300 వరకు పలికాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే 300 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 350, 400, 450, 500 రూపాయల వరకు ధర పలికాయి. ఇక సూపర్ క్వాలిటీ టమోటాలు అయితే 500 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 550, 600, 630 రూపాయల వరకు ధర పలికింది. ఈరోజు కూడా ఇవి 2 గంట, ఇవి ప్రారంభ ధరలు మాత్రమే. మళ్ళా ఇంకా టైం సమయం ఉంది కాబట్టి మళ్ళీ ఏమన్నా ధరలు, టాప్ ధరలు పెరిగితే మరొక వీడియోలు అందిస్తాము. నిరంతరం Rc media YouTube channel watch చేయండి. Thank you for watching Rc media. Thank you. ఈరోజు తిరుపతి టాప్ ధర 630 రూపాయలు.